గోవా నైట్ క్లబ్ అగ్ని ప్రమాదానికి సంబంధించి కీలక పరిణామం చోటు చేసుకుంది. నైట్ క్లబ్ యజమానులైన లూథ్రా సోదరులను భారత్కు థాయిలాండ్ పోలీసులు అప్పగించారు. థాయిలాండ్ నుంచి ఇండిగో విమానంలో లూథ్రా సోదరులు తాజాగా ఢిల్లీకి చేరుకున్నారు. కాగా వీరిని గోవా మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరిచే అవకాశాలున్నాయి.
గోవా నైట్ క్లబ్ అగ్ని ప్రమాదం దేశవ్యాప్తంగా దుమారం రేపిన సంగతి తెలిసిందే. అగ్ని ప్రమాదం జరిగిన తర్వాత నైట్ క్లబ్ యజమానులైన సోదరులు సౌరభ్ లూథ్రా, గౌరవ్ లూథ్రాలు థాయిలాండ్కు పారిపోయారు. కాగా తాజాగా నైట్ క్లబ్ యజమానులైన లూథ్రా సోదరులను భారత్కు థాయిలాండ్ పోలీసులు అప్పగించారు. థాయిలాండ్ నుండి ఇండిగో విమానంలో లూథ్రా సోదరులు తాజాగా ఢిల్లీకి చేరుకున్నారు. కాగా థాయిలాండ్ పారిపోయిన లూథ్రా సోదరులను పట్టుకోవడానికి భారత పోలీసులు అనేక ప్రయత్నాలు చేశారు. ఈ విషయంలో ఇంటర్పోల్ సహాయం కూడా భారత పోలీసులు కోరారు. దీంతో భారత్ అభ్యర్థన పట్ల ఇంటర్పోల్ సానుకూలంగా స్పందించింది. లూథ్రా సోదరులను పట్టుకోవడంలో భాగంగా బ్లూ నోటీస్ జారీ చేసింది. కాగా థాయిలాండ్ నుండి ఇండిగో విమానంలో లూథ్రా సోదరులను తీసుకుని థాయిలాండ్ పోలీసులు ఢిల్లీ బయలుదేరారు. ఈ నెల పదహారున మధ్యాహ్నం ఢిల్లీ విమానాశ్రయానికి లూథ్రా సోదరులతో థాయిలాండ్ పోలీసులు చేరుకున్నారు. దీంతో అంతిమంగా గోవా నైట్ క్లబ్ యజమానులైన సౌరభ్ లూథ్రా, గౌరవ్ లూథ్రాలు భారత పోలీసులకు పట్టుబడ్డారు. కాగా ఢిల్లీ నుండి సౌరభ్ లూథ్రా, గౌరవ్ లూథ్రాలను పోలీసులు గోవాకు తరలిస్తారు. అలాగే గోవాలో లూథ్రా సోదరులను పోలీసులు విచారించే అవకాశాలున్నాయి. అలాగే ఆ తర్వాత గోవా మెజిస్ట్రేట్ ముందు లూథ్రా సోదరులను పోలీసులు హాజరుపరుస్తారు. కాగా నైట్ క్లబ్ అగ్ని ప్రమాద ఘటనకు సంబంధించి మెజిస్ట్రియల్ విచారణకు ఒక కమిటీని గోవా సర్కార్ ఏర్పాటు చేసింది. ఇదిలా ఉంటే సౌరభ్ లూథ్రా, గౌరవ్ లూథ్రాల పాస్పోర్ట్లపై త్వరలో వేటుపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. థాయిలాండ్కు పరారైన నేపథ్యంలో వీరిద్దరికీ న్యూఢిల్లీలోని పాస్పోర్ట్ కార్యాలయం నోటీసు జారీ చేసింది. అంతేకాదు, సదరు నోటీసులకు వారం రోజుల్లో సమాధానమివ్వాలని పాస్పోర్టు కార్యాలయం ఆదేశించింది. అయితే లూథ్రాలు ఇచ్చే సమాధానంతో పాస్పోర్టు కార్యాలయం సంతృప్తి చెందకపోతే వారిద్దరి పాస్పోర్ట్లపై వేటు వేసే అవకాశాలున్నాయని తెలుస్తోంది. ఇదిలా ఉంటే నైట్ క్లబ్ ప్రమాదంలోని డాన్స్ రూమ్ కీలకంగా మారింది. అక్కడే ఉన్న సిలిండర్ పేలడంతో డాన్స్ రూమ్ లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయని ప్రత్యక్ష సాక్షులు తెలియజేస్తున్నారు. కాగా సిలిండర్ పేలుడుకు బాణాసంచా తోడు కావడంతో అగ్ని ప్రమాద తీవ్రత పెరిగింది.
దీంతో కొన్ని నిమిషాల్లో మంటలు రెస్టారెంట్ అంతటికీ వ్యాపించాయి. దీంతో అగ్నిమాపక శాఖ అప్పటికప్పుడు రంగంలోకి దిగింది. అయితే మంటలు ఒక పట్టాన అదుపులోకి రాలేదు. దీంతో మరికొన్ని అగ్నిమాపక బృందాలు రంగంలోకి దిగాయి. కాగా చివరకు మంటలు అదుపులోకి వచ్చాయి. ఈ నేపథ్యంలో అన్ని నైట్ క్లబ్బులు, పబ్స్, రెస్టారెంట్లలో బాణాసంచా కాల్చడం, అలాగే ఎలక్ట్రిక్ ఫైర్పై గోవా సర్కార్ నిషేధం విధించింది. కాగా త్వరలో నూతన సంవత్సరం రాబోతోంది. ఈ నేపథ్యంలో దేశంలోని వివిధ ప్రాంతాలను గోవాకు భారీ సంఖ్యలో టూరిస్టులు వస్తూ ఉంటారు. చాలామందికి గోవాలో న్యూ ఇయర్ను సెలబ్రేట్ చేసుకోవడాన్ని ప్రతిష్టాత్మకంగా భావిస్తారు. దీంతో హోటళ్లు, రెస్టారెంట్లు, నైట్ క్లబ్లు అన్నీ కూడా ఎక్కడెక్కడి నుండో వచ్చిన టూరిస్టులతో నిండిపోయి ఉంటాయి. ఈ నేపథ్యంలో నూతన సంవత్సరం వేళ గోవాలోని హోటళ్లు, రెస్టారెంట్లు, నైట్ క్లబ్లలోని భద్రతా ఏర్పాట్లను గోవా ప్రభుత్వం తాజాగా సమీక్షించింది. మొత్తం మీద థాయిలాండ్ పారిపోయిన లూథ్రా సోదరులను భారత్కు రప్పించడంలో పోలీసు విభాగం విజయవంతమైందని చెప్పవచ్చు.